సంస్కృతంలో ప్రాచీన భారతీయ ఆరోగ్య చిట్కాలు తెలుగులోకి అనువదించబడ్డాయి. తప్పక చదవండి. 1. అజీర్ణే భోజన విషం. గతంలో తీసుకున్న భోజనం జీర్ణం కాకపోతే రాత్రి భోజనం తీసుకోవడం విషం తీసుకున్నట్లు అవుతుంది. ఆకలి అనేది మునుపటి ఆహారం జీర్ణమైందని సూచించే ఒక సంకేతం. 2. అర్ధరోగహరి నిద్ర. సరైన నిద్ర సగం వ్యాధులను నయం చేస్తుంది. 3. ముద్గదాలి గదవ్యాలి. అన్ని పప్పుధాన్యాలలో పచ్చ పెసర్లు ఉత్తమమైనవి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇతర పప్పుధాన్యాలు అన్నీ ఒకటి లేదా మరొక దుష్ప్రభావాలను కలిగి ఉంటాయి. 4. భగ్నాస్థిసంధానకరో లశునః. వెల్లుల్లి విరిగిన ఎముకలను కూడా కలుపుతుంది. 5. అతి సర్వత్ర వర్జయేత్. రుచిగా ఉన్నంత మాత్రాన ఏదైనా అతిగా తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిది కాదు. మితంగా ఉండండి. 6. నాస్తి మూలమనౌషధం. శరీరానికి ఔషధ ప్రయోజనం లేని కూరగాయలు లేవు. 7. న వైద్యః ప్రభురాయుషః. ఏ వైద్యుడు దీర్ఘాయువు ఇవ్వలేడు. వైద్యులకు పరిమితులు ఉన్నాయి. 8. చింతా వ్యాధి ప్రకాశాయ. ఆందోళన అనారోగ్యాన్ని తీవ్రతరం చేస్తుంది. 9. యామశ్చ శనైః శనైః. ఏదైనా వ్యాయామం నెమ్మదిగా చేయండి. వేగవంతమైన వ్యాయామం మంచిది కాదు. 10. అజవత్ చర్వణం కుర్యాత్. మీ ఆహారాన్ని మేకలాగా నమలండి. ఎప్పుడూ తొందరపడి ఆహారాన్ని మింగకండి. లాలాజలం జీర్ణక్రియలో మొదట సహాయపడుతుంది. 11. స్నానం నామం మనప్రసాధనకరందు స్వప్న విధ్వంసనం. స్నానం కుంగుబాటు, డిప్రెషన్ ను దూరం చేస్తుంది. చెడు కలలను దూరం చేస్తుంది. 12. న స్నానమాచరేద్ భుక్త్వా. ఆహారం తీసుకున్న వెంటనే స్నానం చేయకూడదు. జీర్ణక్రియ ప్రభావితమవుతుంది. 13. నాస్తి మేఘసమం తోయం. స్వచ్ఛతలో వర్షపు నీటికి ఏ నీరు సరిపోదు. 14. అజీర్ణే భేషజం వారి. అజీర్ణం ఉన్నప్పుడు సాధారణ నీటిని తీసుకోవడం వల్ల ఔషధంలా పనిచేస్తుంది. 15. సర్వత్ర నూతనం షష్టం సేవకాన్నే పురాతనే. ఎప్పుడూ తాజాగా ఉండేవాటికే ప్రాధాన్యత ఇవ్వండి. అయితే అన్నం మరియు సేవకుడు మాత్రం పెద్ద వయస్సులో ఉన్నప్పుడు మాత్రమే మంచివి. 16. నిత్యం సర్వరస భక్ష్యః. మొత్తం షడ్రుచులు, 6 రుచులు ఉన్న ఆహారాన్ని తీసుకోండి. అనగా ఉప్పు, తీపి, చేదు, పులుపు, వగరు, ఆస్ట్రింజెంట్ మరియు ఘాటు, పంజెంట్. 17. జఠరం పూరాయదర్థం అన్నార్ భాగం జలేంచ.
వాయోః సంచరణార్థాయ చతుర్థమవశేషయేత్. మీ కడుపులో సగభాగాన్ని ఘనపదార్థాలతో నింపండి. పావు వంతు నీరు మరియు మిగిలిన దానిని ఖాళీగా ఉంచండి. 18. భుక్త్వా శతపథం గచ్చేద్ యదిచ్చేత్ చిరజీవితం. ఆహారం తీసుకున్న తర్వాత ఎప్పుడూ ఖాళీగా కూర్చోవద్దు. కనీసం అరగంట పాటు నడవండి. 19. క్షుత్సాధుతాం జనయతి. ఆకలి ఆహారం యొక్క రుచిని పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే ఆకలిగా ఉన్నప్పుడే తినండి. 20. చింతా జరా నామం మనుష్యాణాం. ఆందోళన వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తుంది. 21. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్. ఆహారం కోసం సమయం వచ్చినప్పుడు 100 పనులను కూడా పక్కన పెట్టండి, ఫోనుతో సహా. 22. సర్వధర్మేషు మధ్యమాం. ఎల్లప్పుడూ మధ్య మార్గాన్ని ఎంచుకోండి. ఏదైనా విషయంలో అతిగా వెళ్లడం మానుకోండి. ఇవి మన ఋషులచే సంస్కృతంలో చెప్పబడిన సువర్ణ జ్ఞాన పదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.